మనం గ్రేవీ యాడ్ చేద్దాము.
దహి.
దహి, సారీ, దహి గ్రేవీ ప్రిపరేషన్ కోసం.
Cover star, cover star.
So ఇప్పుడు మనం కర్డ్ వేసుకున్నాం కదా, దీంట్లో మనం ఏమేమి యాడ్ చేస్తానో నేను వన్ బై వన్ చెప్తూ ఉంటాను. ఒక స్పూన్ తీసుకో. Thank you.
చూసావా, నువ్వు అడుగుతావని ముందరే ఊహించి రెడీ పెట్టుకున్న చేతిలో.
సో ఇప్పుడు మనం కొంచెము, నువ్వు అడిగావు ఇందాక, కొంచెం వేసుకుందాం, మరీ ఎక్కువ వేసుకున్నా కూడా బాగుండదు.
Black salt.
Half tea spoon.
So black salt is absolutely for that ఆ పుల్ల పుల్లటి టేస్ట్ కోసం అన్నమాట, అవునా?
రైట్. తర్వాత ధనియా పౌడర్.
ధనియా పౌడర్, ఓకే. పసుపు. పసుపు basically is very good for health, కానీ తగినంత వాడుకోవాలి.
టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకుందాము. నేను కొంచెం స్పైసీ తక్కువే తింటా. సో నువ్వు ఎలా తింటావు?
పిచ్చ స్పైసీ, అసలు తింటూ ఉంటే కళ్ళలోంచి ముక్కులోంచి నీళ్లు కారాలి, అంత స్పైసీగా ఇష్టం నాకు.
సో నీకోసం నేను ఎక్స్ట్రా వేస్తాను.
I love you Bindu.
ఇప్పుడు అన్నీ వేసేసుకున్నాము. దాన్ని మనం ఫస్ట్ ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాం.
ఓకే. కొంతమందికి పెరుగు తినడం ఇష్టపడరు, కొంతమంది ఉంటారు అట్లాగా. లైక్ మా ఇంట్లో మా హస్బెండ్ అసలు పెరుగు వాసన వస్తేనే ఆ డిష్ తినడు, పెరుగే తినరు అసలు తను. సో ఇలాంటి వాళ్ళకి ఒకవేళ మనం ఈ రెసిపీ చేసామనుకో, కుక్ అయిన తర్వాత పెరుగు ఫ్లేవర్ తెలుస్తుందంటావా?
నువ్వు తిని చూడు, నువ్వు చెప్పు.
పెరుగు వేసామా ఇందులో? పెరుగు అనేది అసలు అంటూ ఉందా అంటావా అని అడుగుతావంటావా?
అంతే. ఇప్పుడు చూడు, దీన్ని కలుపుతా ఉంటే దీని టెక్స్చర్, దీని కలర్ ఎంత బాగా వస్తుంది. పన్నీర్ బటర్ మసాలాకి గ్రేవీ ఎలా వస్తుందో సేమ్ చూడు ఎలా వచ్చిందో.
ఓకే.